Hello friends, welcome back to our channel. మన తెలుగు రాష్ట్రాలైన విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్లో ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ సారి చూస్తున్నారో ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు బంగారం వెండి ధర ఎంత ఉందో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, నేడు బంగారం వెండి కొనుగోలు చేసేవారికి బ్యాడ్ న్యూస్ అని చెప్పవచ్చండి. నేడు తాజాగా మళ్ళీ పెరిగిన బంగారం మరియు వెండి ధర. ఈరోజు ప్రజెంట్ మార్కెట్ బంగారం ధర అయితే 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర 6,880 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 8 గ్రాముల సవిరి బంగారం ధరకు కేవలం 120 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 55,040 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు 150 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 68,800కు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 24 క్యారెట్ల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర అయితే 1 గ్రాము 7,505 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు 160 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 75,050 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 8 గ్రాముల సవిరి బంగారం ధరకు 128 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 60,040 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 18 క్యారెట్ల బంగారం ధర అయితే ఈరోజు మార్కెట్లో 1 గ్రాము 5,629 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 18 క్యారెట్ల 8 గ్రాముల సవిరి బంగారం ధరకు 96 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 45,032 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు 120 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 56,290 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇకపోతే ఈరోజు మార్కెట్లో వెండి ధర అయితే 1 కేజీ వెండికి 1000 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని 98,000కు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 10 గ్రాముల తులం వెండి ధర అయితే 980 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching, friends.